నమస్తే, నేను రమ్య. Dharmasthala లో జరిగిన ఆకృత్యాలు, అరాచకాలు ఇవన్నీ కూడా ఒక్కొక్కటిగా ఇప్పుడు బయటపడుతున్న నేపథ్యం. అయితే దీంట్లో భాగంగా రోజుకొక ఎముకలు, పుర్రెలు అంటే ఏవైతే ఉన్నాయో బాడీ పార్ట్స్ ఇవన్నీ కూడా అస్థిపంజరాలు రోజుకొకటి బయటపడుతున్నాయి. అయితే ఎప్పుడైతే ఈ శానిటైజేషన్ కార్మికుడు ఎవరైతే వచ్చి కంప్లైంట్ చేశారో, కంప్లైంట్ చేసిన తర్వాత చాలా డేస్ తర్వాత ఈ అంటే ఈ తవ్వకాలు అనేటివి మొదలు పెట్టడం జరిగింది. మొదలు పెట్టిన తర్వాత ఫస్ట్ పాయింట్ కానీ సెకండ్ పాయింట్ కానీ అంటే ఫ ఫస్ట్ రోజు సెకండ్ రోజు ఎలాంటి అంటే తవ్వకాలలో ఎలాంటి పుర్రెలు కానీ ఎలాంటి అస్థిపంజరాలు దొరకలేదు. కానీ థర్డ్ టైం ఎప్పుడైతే పాయింట్ సిక్స్లో తవ్వకాలు మొదలు పెట్టారో అప్పుడు అస్థిపంజరాలు దొరకడం అంటే యథావిధిగా అక్కడ కనిపిస్తూనే ఉన్నాయి. అయితే దీని గురించి ఒక ఒక కర్ణాటకలోని Dharmasthala కి సంబంధించిన ఒక వ్యక్తి ఏమన్నాడో తెలిస్తే ఆశ్చర్యపోక తప్పదు. అతను ఏమన్నాడో తెలుసా? అంటే ఒకటి రెండు అస్థిపంజరాలు దొరికితేనే ఎందుకింత షాక్ అవుతున్నారు? మేము నార్మల్గా బయటికి వెళ్ళి ఏదైనా అవసరానికి అడవి దగ్గరలోని ప్రాంతంలో ఏదైనా తవ్వకాలు మొదలుపెట్టినప్పుడు అప్పుడు కుప్పలు కుప్పలు అస్థిపంజరాలు బయటికే రావడం జరుగుతుంది. ఇంతకీ ఆశ్చర్యమైన విషయం ఏంటి అంటే ఇది ఎవరిది, ఎక్కడ, ఏంటి అన్న విషయాలు ఏవీ తెలీదు. అలా క్యాజువల్గా పూడ్చిపెడుతూ ఉంటారు, ఎముకలు చాలా బయటకు వస్తూ ఉంటాయని చెప్పాడు. అంటే అతను చెప్పిన ఆన్సర్ వెనకాల ఎన్ని మిస్టరీస్, అంటే ఎన్నో అస్థిపంజరాలు మేము రెగ్యులర్గా చూస్తూనే ఉంటాము అంటే దానికి అర్థం ఏంటి? Dharmasthala లో ఏం జరిగింది, ఎలాంటి ఆకృత్యాలు, ఎలాంటి అరాచకాలు వాళ్ళు చేశారు అనేది ఆ అస్థిపంజరాల్ని చూసి మనం అర్థం చేసుకోవచ్చు. అయితే ఇప్పటికైతే చాలా వరకు కూడా అస్థిపంజరాలు అయితే దొరకడం జరిగింది. కానీ ఇప్పుడు చాలా మందికి తలెత్తుతున్న ప్రశ్న ఏంటో తెలుసా? ఇప్పటి వరకు Dharmasthala కి పనిచేస్తున్న ఆ శానిటేషన్ వర్కర్ గత ఈ ముప్పై సంవత్సరాల నుంచి కూడా బయటికి రాని వ్యక్తి ఇప్పుడు ఎందుకు వచ్చి బయట మాట్లాడుతున్నాడు, ఇప్పుడు ఎందుకు కంప్లైంట్ ఇస్తున్నాడు అన్నది చాలా మందికి ఒక డౌట్. అయితే ఈ డౌట్ని కూడా ఒకసారి మనం క్లియర్ చేసుకోవచ్చు. ఎందుకంటే అతను ఇచ్చిన పోలీస్ కంప్లైంట్లోనే చాలా క్లియర్గా మెన్షన్ చేసింది. అతను ఏం చెప్తున్నాడు అంటే, అయితే ఎప్పుడైతే తను ఒక ఏజ్కి వచ్చాడో అప్పుడు ఈ చదువు ఇవన్నీ కూడా పక్కకు పెట్టి ఇంట్లో వాళ్ళకి హెల్ప్ చేయాలి అన్న థాట్ అతనికి ఉంది. అయితే దాంట్లో భాగంగానే ఈ Dharmasthala అనే ఒక టెంపుల్ ఉంటుంది కదా, ఈ టెంపుల్లో అతనికి తెలిసిన ఒక పర్సన్ ఉన్నారు. ఆ పర్సన్ త్రూ ఈ జాబ్ ఎలాగైనా తను తెచ్చుకోవాలి అనుకున్నాడు, జాబ్ తెచ్చుకున్నాడు. అయితే జాబ్ వచ్చాక ఎవరి జీవితమైనా మారుతుంది, ఇంకా హ్యాపీగా ఉండొచ్చు అనుకున్నాడు. అతని జీవితం మారింది. కానీ అది అతను అనుకున్నట్లుగా కాదు, అతని జీవితం కింద మీద పడేలాగా మారింది. ఆ జాబు అతని జీవితంలో ఇలాంటి ఒక దుర్ఘటనలు చేసే విధంగా ఉంటాయని అతనికి ముందే తెలీదు, తెలుసుంటే మానేసేవాడేమో. అయితే మొత్తానికి జాబ్లో జాయిన్ అయ్యాడు. జాబ్లో జాయిన్ అయిన ఒక ఐదు ఆరు రోజులకి అక్కడ అంటే ఈ ఏదైతే Dharmasthala టెంపుల్ ఉంటుందో ఆ Dharmasthala పరిధిలో ఒక పున్ ఒక నది కూడా ఉంటుంది. ఆ నదిని క్లీన్ చేసే వరకు ఇతనిది, ఈ శానిటేషన్ వర్కర్ది. అంటే పేరు మనం రివీల్ చేయకూడదు కాబట్టి శానిటేషన్ వర్కర్ అంటున్నాం. అయితే ఆ నది క్లీన్ చేస్తూ ఉంటాడు. అయితే ఒకరోజు అనుకోకుండా ఒక అమ్మాయి శవం అక్కడ ఒడ్డు మీద వచ్చి పడుతుంది. అయితే అందరిని అడుగుతాడు, ఏంటి అసలు ఈ అమ్మాయి ఎవరు, ఈ శవం ఏంటి అని అడుగుతున్నప్పుడు అందరు చెప్పే ఆన్సర్ ఏంటి అంటే, ఎవరో చనిపోవడానికి వచ్చారు, అందుకే చనిపోయారు, నదిలో దూకారు, మళ్ళీ ఇలా కొట్టుకొని వచ్చారు అని. అయితే ఇక్కడ ఇంకొక ఇంకొకటి కూడా అతనికి బాగా మైండ్లో ఫిక్స్ అయ్యేలాగా ఒకటి ఫిక్స్ చేశారు. అది కూడా ఏంటి అంటే, Dharmasthala అనేది ఒక పుణ్యక్షేత్రం. సో ఇక్కడికి వచ్చి ఆత్మార్పణ చేసుకుంటే వాళ్ళకి మోక్షం కలుగుతుంది అన్న ఈ ఇలాంటి ఒక మిత్తుని కూడా అందరిలో క్రియేట్ చేశారు. అంటే ఇంతమంది చనిపోవడానికి కారణం ఏంటి, వాళ్ళే ఆత్మార్పణ చేసుకున్నారు అనే ఇలాంటి ఒక థాట్ వాళ్ళ మైండ్లో వచ్చేలాగా చేశారు. అయితే ఇలా ఒకటి రెండు మూడు ఇలా ఒక వారంలోనే, ఒక నెలలోనే ఇలా రోజుకొక ఇలాంటివి అంటే శవాన్ని ఆయన చూడడం జరుగుతుంది. అయితే అతను రోజులాగే ఇంకా చూసి వాళ్ళని పాతి పెట్టేసి, అంటే అప్పటికి Dharmasthala ఎవరైతే ఉన్నారో వాళ్ళ పెద్దలకి చెప్పేసి, పెద్దలకు చెప్పిన తర్వాత వాళ్ళు పూడ్చిపెడతారు. సో పూడ్చిపెట్టిన తర్వాత సో ఇలాగే ఒకరోజు ఏమైంది అంటే ఆ Dharmasthala కు సంబంధించిన ఒక పెద్ద మనిషి అతన్ని పిలిచాడు. పిలిచిన తర్వాత ఈ ఇతను ఈ పర్సన్ పోయాక ఇక్కడ ఒక శవం ఉంది, నువ్వు పూడ్చిపెట్టు అని చెప్తారు. అక్కడ ఆ శవాన్ని చూస్తే ఒంటి నిండా గాయాలు, రక్తం, అలాగే తన బాడీ మీద ఎలాంటి ఇన్నర్ గార్మెంట్స్ లేవు. అయితే ఇలాంటి పరిస్థితులలో చూసిన ఆయనకు ఆయనకు ఇంకా అర్థమైపోయింది ఇదంతా కూడా ఇదంతా కూడా హత్యాచారాలు చేసి అమ్మాయిల్ని చంపేస్తున్నారు, అది కూడా ఒక మైనర్ బాలికలను కూడా వదిలిపెట్టట్లేదు అని. అయితే నెక్స్ట్ మినిటే అతను ఇంకా ఇలాంటి పనులు నేను చెయ్యను, ఇలాంటి పనులు ఏమైనా చేయాలంటే ఇంకా నేను పోలీసులకు కంప్లైంట్ చేస్తా అని అనుకున్నాడు. అయితే ముందుగా ఇక్కడ పోలీసులకు కంప్లైంట్ చేయడానికి ముందు ఎవరైనా సరే ఊర్లో పెద్ద మనుషులైనా సరే పోలీసుల మా పోలీసులే ఊర్లో పెద్ద మనుషుల మాట వింటున్నారు. అలాంటిది నేను ఇప్పుడు పోలీసులకు కంప్లైంట్ చేసినా సరే పోలీసులు వెళ్ళి మళ్ళీ వాళ్ళకి చెప్తారు, వాళ్ళు వచ్చి మా కుటుంబాన్ని చంపేస్తారు అన్న థాట్ అయితే అతనిలో ఉంది. సో దాంట్లో భాగంగానే జస్ట్ వాళ్ళకి చెప్పే ప్రయత్నం చేశాడు, నేను ఇలాంటి పనులు చేయదలుచుకోలేను, ఇలాంటి పనులలో నన్ను ఇన్వాల్వ్ చేయకండి అని చెప్పినప్పుడు వాళ్ళు ఇచ్చిన ఆన్సర్ ఏంటో తెలుసా? ఇంతకు ముందు వచ్చిన అతను కూడా ఇలానే బెట్ చేస్తే అతన్ని వేరే వాళ్ళు పూడ్చిపెట్టి ఈరోజు నేను తీసుకున్నాము, ఒకవేళ నువ్వు కూడా ఇలానే బెట్ చేస్తే నిన్ను చంపేసి నిన్ను పూడ్చేసి ఇంకొక పర్సన్ నీ ముందు నీ ప్లేస్లో వస్తారు అని చెప్పాడు. ఇంకా ఏమి చేయని పరిస్థితులలో అయినా ఈ పనికి ఒప్పుకొని చేయాల్సి వచ్చింది. అయితే ఇలా అతని లైఫ్లో ఇలా ఈయన చేసిన సర్వీస్లో ఎన్నో బాడీస్ని, అంటే ఆడ మగ అని తేడా లేకుండా, ఏ ముఖ్యంగా మైనర్ బాలికలు, అండ్ ఈ ఆడ మగ అని ఎందుకంటున్నాను అంటే ఈ ఆడపిల్లల మీద జరిగే అఘాయిత్యాల మీద కావచ్చు, అరాచకాల మీద కావచ్చు, ఏంటి అని ప్రశ్నించిన ప్రతి మగవాన్ని చంపేశారు. పోరాడడానికి వచ్చిన ప్రతి ఒక్కరిని కూడా పూడ్చిపెట్టేశారు. అయితే ఇలాంటి పరిస్థితులలో మగవారిని కూడా చంపేసిన నేపథ్యాలు ఉన్నాయి. అండ్ ఆడవారిని హత్య చేసి అండ్ కర్ణాటకలో ఈ కేసు మనందరికీ తెలుసు, సౌజన్య కేసు. ఆ విషయం అసలు ప్రపంచవ్యాప్తంగా ఎంత సంచలనాన్ని సృష్టిస్తుంది, అలాగే కర్ణాటకకు కూడా వెళ్ళి ఎన్ని కోట్ల మంది అక్కడ ధర్నా చేశారు అన్న విషయం. అయితే ఆ సౌజన్య కేసు జరిగినప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కొంచెం ఎంతో కొంతవరకు తగ్గాయి అని చెప్పుకోవచ్చు. అయితే ఈ సౌజన్య కేసు కూడా జరిగి పది సంవత్సరాలకు పైగా జరుగుతుంది. కానీ ఈ పది సంవత్సరాల నుంచి ఇప్పటికే నాలుగు వందల యాభై మంది మిస్ అయినట్లు, చనిపోయినట్లు తెలుస్తుంది. అంటే వీళ్ళు సహజంగా చనిపోకుండా అసహజంగా చనిపోవడం అన్నట్టు, అంటే మిస్ అయిపోవడం కానీ, లేకపోతే సడన్గా చనిపోవడం కానీ, యాక్సిడెంట్స్ కానీ, ఇలాంటి ఇలాంటి విషయాలన్నీ జరగడం జరిగింది. అయితే సో ఈ అంటే సౌజన్య కేసు జరిగిన తర్వాత కోట్లాది మంది అసలు ఈ ఈ సౌజన్యకు జస్టిస్ జరగడానికి పోట్లాడిన తర్వాత కూడా ఈ పది సంవత్సరాలలో నలభై ఐదు నాలుగు వందల యాభై మంది చనిపోయారు అంటే మనం అర్థం చేసుకోవచ్చు అంతకు ముందు ఎన్ని అఘాయిత్యాలు జరిగాయి అన్న దానిపైన. అయితే మరి ఈ పర్సన్ ఎందుకు ఇప్పుడే రెస్పాండ్ అయ్యాడు అన్న దాని గురించి మనం ప్రత్యేకంగా మాట్లాడుకున్నట్లయితే, అయితే ఎప్పటిలాగానే ఇతన్ని పూడ్చిపెట్టుమని ఒక శవాన్ని ఇస్తారు కదా, ఆ శవం ఇచ్చినప్పుడు సడన్గా చూసేసరికి ఆ అమ్మాయి వాళ్ళ రిలేటివ్ అమ్మాయి, ఒంటి మీద ఒక్క బట్టలు కూడా లేవు. అంటే అతను చాలా టైమ్స్ అడిగాడంట, ఈ అమ్మాయినైనా వాళ్ళ పేరెంట్స్కి ఇచ్చేద్దామండి, దహనమైనా చేసుకుంటారు అది ఇది అని. లేదు నువ్వు మూసుకొని నేను చెప్పింది చేయి, లేకపోతే నీ పరిస్థితి కూడా ఇదే స్థితికి వస్తుంది, నువ్వు అసలు నోరు తెరిచి అడగడానికి ప్రశ్నే లేదు అని చెప్పాడు. ఇక చెప్పిన తర్వాత చేసేది ఏముంటుంది, ఆ అమ్మాయిని పూడ్చిపెట్టాడు. పూడ్చిపెట్టిన తర్వాత ఒక ఫైన్ డే వాళ్ళ ఇంట్లో ఉన్న ఒక ఆడవారి పైన కూడా వీళ్ళు అత్యాచారం చేశారు. కానీ ఇక్కడ ఆ అమ్మాయి చనిపోలేదు, బ్రతికే ఉంది. అయితే ఈ విషయం తెలుసుకున్న ఇతను, అంటే ఈ శానిటేషన్ కార్మికుడు ఎవరైతే ఉన్నారో ఇంకా భయాందోళనకు గురయ్యాడు. ఇంకా వెంటనే అక్కడ ఉండడం ఏమాత్రం మంచిది కాదని భావించిన అతను, అంటే తెలుసు అతను ఈ అఘాయిత్యాలు జరిగింది, ఇది చేసింది వీళ్ళే అని తెలుసు, కానీ బయట పెట్టని పరిస్థితి. ఎందుకంటే ఒకవేళ ఇప్పుడు పోలీసులకు చెప్పినా ఈ విషయాన్ని బయట పెట్టినా కానీ వీళ్ళందరూ కలిసి ఈ నొక్కనే కాకుండా కుటుంబాన్ని అందరినీ చంపేస్తారు అని తెలుసు. సో దాని కారణంగా ఏం చేశాడు అంటే ఒక రోజు ఆ ఊర్లో నుంచి వేరే రాష్ట్రానికి వెళ్ళిపోయాడు. సో అక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ కార్మికుడు వేరే రాష్ట్రానికి వెళ్ళాడు అని తెలుసు, కానీ అది ఏ రాష్ట్రం ఎక్కడుంది అన్నది మాత్రం ఎవరికి తెలియదు. సో గత పది సంవత్సరాల క్రితమే వెళ్ళిపోయాడు, అతని ఆచూకీ ఎవరికీ తెలియదు. మరి ఇప్పుడు ఎందుకు సడన్గా వచ్చాడు అంటే, అయినా ఇన్ని రోజులు చేసిన, అంటే తెలిసి చేసినా, కావాలని చేసినా, కావాలని కాకుండా చేసినా కానీ ఎంతో మందిని పూడ్చిపెట్టారు. ఖననం అంటే అగ్నికి ఆహుతి చేయలేదు, ఏమంటారు దాన్ని, కాల్చలేదు, శవాన్ని కాల్చలేదు. సో కాల్చకపోయేసరికి ఆ ఆత్మలు కానీ అవన్నీ కానీ నన్ను పీడిస్తున్నట్లు నాకు అనిపిస్తున్నాయి, నాకు చాలా గిల్ట్ ఉంది నా లైఫ్లో, నేను అసలు మర్చిపోలేని గిల్ట్ ఇది, ఈ గిల్ట్తో నేను బ్రతకలేను. అండ్ ఇంకొక విషయం ఏంటి అంటే, ఇంతకు ముందు అంటే ఏం జరిగినా కానీ ప్రశ్నించే వాళ్ళు లేదు, ఈ హక్కుల గురించి మాట్లాడే వాళ్ళు లేరు. కానీ ఈ మధ్య కాలంలో నేను చూస్తున్నాను సోషల్ మీడియాలో ప్రతి చిన్నదానికి కూడా స్పందించి ఈ ఏదైతే అఘాయిత్యాలు అరాచకాలు జరుగుతున్నాయో వాటన్నిటి గురించి కూడా మాట్లాడడానికి ముందుకు వస్తున్నారు. అందుకే నేను కూడా ఈరోజు ముందుకు రావాలి అని ఫిక్స్ అయ్యాను అని ఫిక్స్ అయ్యి ఇతను ముందుకు రావడంతో పాటు అతనితో పాటు ఒక మంచి లాయర్ని కూడా పెట్టుకొని నాకు ఒక మంచి రక్షణ కల్పిస్తా అంటేనే ఈ విషయాలన్నీ నేను బయట పెడతాను, ఎక్కడ పాతి పెట్టానో కూడా నేనే చూపిస్తాను అని అయితే చెప్పిన పరిస్థితి. సో అంటే ది ఈ విషయం నేను ఎందుకు ఇంత క్లియర్గా చెప్తున్నానంటే చాలామంది కూడా ఏమనుకుంటున్నారంటే ఈ శానిటేషన్ కార్మికుడికి వాళ్ళకు చంపిన వాళ్ళందరికీ కూడా ఒక సంబంధం ఉంది, వాళ్ళందరూ కలిసే చేశారు, దాని తర్వాత ఇప్పుడు ఏం చేయని పరిస్థితులలో వాళ్ళిద్దరు వాళ్ళ మధ్యలో ఏమైనా గొడవలు రావచ్చు, అందుకే ఇప్పుడు అతను బయటకు వచ్చి చెప్తున్నాడు అని. కానీ జరిగింది ఇది స్టోరీ. సో ఇప్పటికైనా మీకు అర్థమై ఉంటుంది అసలు Dharmasthala అసలు ఇంకెన్ని నిజాలు బయటికి రావాలి, ఎంతమందికి జస్టిస్ జరగాలి, ఎంతమంది ఎవరైతే ఈ తప్పులో పాల్గొన్నారో వాళ్ళందరికీ కూడా ఒక సరైన శిక్ష పడాలి అని కోరుకుంటూ నమస్తే.